మచిలీపట్నం పార్లమెంటు పరిధిలో ప్రజలకు పారదర్శకమైన పోస్టల్ సేవలను అందించే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఆదేశాలతో సదా మీ సేవలు అనే కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ పోస్టల్ సర్కిల్లో మొట్టమొదటిసారిగా మచిలీపట్నంలో ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పోస్టల్ సూపరింటెండెంట్ బి శ్రీనివాసరావు పాల్గొని లోగో పోస్టర్ను ఆవిష్కరించారు. అనంతరం పోస్టల్ సిబ్బందితో ప్రత్యేకంగా సమావేశంలో పాల్గొని కార్యక్రమం కార్యాచరణను సిబ్బందికి వివరించారు. అనంతరం మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ సర్కిల్ పరిధిలో పోస్టల్ సేవలను ప్రజలకు మరింత చేరువ చేసే లక్ష్యంగా సదా మీ సేవలు అనే కార్యక్రమాన్ని మొట్టమొదటిసారిగా మచిలీపట్నంలో ప్రారంభించడం జరిగిందని తెలిపారు. ప్రజలకు ఎటువంటి పోస్టల్ సేవల పట్ల ఫిర్యాదులు ఉన్నా చరవాణి ద్వారా ఫోన్ చేసి ఫిర్యాదులను పరిష్కరించుకోవచ్చని, ప్రతి సోమవారం సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు నేరుగా పోస్టల్ ఎస్పీని కలిసి తమ సమస్యలను పరిష్కరించుకోవచ్చని తెలిపారు. బాల బాలికలకు ఉపయోగపడే విధంగా పోస్టల్ శాఖ అనేక సేవలను, పథకాలను తీసుకురావడం జరిగిందని, వాటిపై ప్రజలకు విస్తృత ప్రచారం, అవగాహన కల్పించడానికి ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
ఈ ప్రోగ్రాంలో భాగంగా మీరు ఒక నంబర్, ఒక టోల్ ఫ్రీ నంబర్ని మేము ఇవ్వడం జరిగింది. ఈ టోల్ ఫ్రీ నంబర్ ద్వారా ఎవరైనా కాల్ చేయొచ్చు. కాల్ చేసిన ఇరవై నాలుగు గంటలలోపు ఏ సమస్య అయినా సత్వరంగా, అంటే త్వరగా పరిష్కరించి చేయడానికి ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా మచిలీపట్నం పోస్టల్ డివిజన్లో ఉన్న అందరూ కూడా ఈ సదావకాశాన్ని వినియోగించుకుంటారని కోరుకుంటున్నాను. అలాగే ఈ టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా మీ పోస్టల్ సేవలకు సంబంధించి ఏదైనా బ్యాలెన్స్ ఎంక్వైరీ కానీ, లేదంటే మా మన పోస్టల్ సేవలకు సంబంధించి ఏమన్నా లోపాలు ఉన్నా కూడా మీరు సత్వరంగా మాకు ఇంటిమేట్ చేయొచ్చు. అది నా పరిధిలోనే ఉంటుంది. అంతేకాకుండా ఇది నేను స్వయంగా పరిశీలిస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా డైరెక్ట్గా కాల్ చేయొచ్చు. అది కాల్ చేసిన వెంటనే మేము రికార్డ్ చేయడం జరుగుతుంది. రికార్డ్ చేసిన వెంటనే మేము ఆ సమస్యని పరిష్కరించడానికి వెంటనే సత్వర చర్యలు తీసుకోవడం తీసుకుంటాము. అందుకనే ఈ ప్రోగ్రామ్ని మేము స్టార్ట్ చేయడం జరిగింది. ఇది మచిలీపట్నం డివిజన్లో సదా మీ సేవలో అనే కొత్త ప్రోగ్రామ్ అనేది ఇంకెక్కడా జరగలేదు. ఇదే మా డివిజన్లో కొత్త ఇనిషియేటివ్గా మేము భావిస్తున్నాము. ఇది మా డివిజన్ తరపులో మా డివిజన్ తరపున మేము ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేస్తున్నాము. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ ప్రోగ్రాం ద్వారా తమ సమస్యల్ని వీలైనంత త్వరగా పరిష్కరించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ టోల్ ఫ్రీ నంబర్ కూడా అందరూ కూడా వినియోగించుకోవాలని ఈ సందర్భంగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ సదా మీ సేవ ప్రోగ్రాం ద్వారా మీకు బ్యాలెన్స్ ఎంక్వైరీ కానీ, లేకపోతే మీకు ఎస్ఎంఎస్ రాపోయినా, ఒకవేళ డిపాజిట్ కానీ విత్డ్రా చేసినప్పుడు మీ అందరికి ఆటోమేటిక్గా మీకు మెసేజ్ వస్తుంది. మీకు మెసేజ్ రాపోయినా సరే ఈ నంబర్కి కాల్ చేస్తే వెంటనే మేము ఎందుకు మెసేజ్ రావట్లేదు, అసలు ఆ నంబరు లింక్ అయిందా లేదా అనేది మేము చూసి వెంటనే లింక్ చేసి మీకు మెసేజ్ వచ్చే విధంగా సత్వరంగా పరిష్కారం చేస్తాం.